హాయ్ అండి, పెరలి ఫుడ్స్ నుంచి కనకదుర్గను మాట్లాడుతున్నాను. అదేనండి మీ బుజ్జమ్మని. మన దగ్గర కాంబో ఆఫర్ ఏమన్నా ఉందా ఈ సంక్రాంతి పండక్కి అని అడుగుతున్నారు. అయితే కాంబో ఆఫర్ కాదండి, మన దగ్గర ఉండే పిండి వంటలు, పచ్చళ్ళు, కారపళ్ళు వీటన్నిటి మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నాను ఈ పెద్ద పండక్కి. అదేనండి సంక్రాంతి పండక్కి మన బిడ్డలు దూర దూరాన ఉన్న మన పిల్లలందరూ వస్తారు కదా. ఈ రోజుల్లో ఉద్యోగాల రీత్యా దూరంగా ఉండక తప్పట్లేదు. కానీ సంక్రాంతి పండగ అనేసరికి ఒక ఎమోషన్ కదండి. దూరంగా ఉండే మన బిడ్డలందరూ ఇళ్ళకు వస్తారు. కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలు, మనవ సంతానం, కొడుకులు, కోడళ్ళు అందరు కూడా ఖచ్చితంగా మన ఊరికి వస్తారు. అలాంటప్పుడు మీరు చక్కగా కబుర్లతో కాలక్షేపం చేయండి, మన పిండి వంటలకి ఆర్డర్ పెట్టేసేయండి. ఈ ఆఫర్ అనేది నాలుగో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు వర్తిస్తుంది. మన దగ్గర రుచికరమైన పిండి వంటలు ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకొని తింటూ ఈ పండగని ఆనందంగా జరుపుకోండి. మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే మీ ఇంటికి ప్రేమతో పంపిస్తాము. మా వంటల్లో టేస్ట్, క్వాలిటీ మాత్రమే కాదండి, బాధ్యతతో కూడిన ప్రేమ కూడా ఉంటుంది.